అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. అంబేద్కర్ విగ్రహంపై. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ పై దాడి చేసిన వ్యక్తులను వెంటనే. అంబేద్కర్ పై దాడి చేసిన వ్యక్తులను వెంటనే.
ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్! రాజ్యాంగ వ్యతిరేకులారా! ఖబర్దార్, ఖబర్దార్! మతోన్మాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అమర్ హై అంబేద్కర్!
ఈ కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు అందరికీ, మిత్రులకు అందరికీ, పెద్దలకు, ఉపాధ్యాయులకు, ఎంప్లాయీస్కు, అడ్వకేట్లకు, నా తోటి మిత్రులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేసేసి 5 రోజులు గడుస్తున్నది. దాడి చేసిన వెంటనే మనం పోలీసు వాళ్ళకు వాస్తవంగా విచారణ జరుపుతూ ఉన్నారు. విచారణ జరపకుండా మనం కూడా యాజిటేషన్ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో కొంత టైం ఇచ్చినాం మనం. టైం ఇచ్చిన పరిస్థితులలో మనం ఈరోజు కార్యక్రమం ప్రకటించుకున్నాం. ఈ కార్యక్రమం ప్రకటించిన రోజు ఈరోజు మనం ఒకరిని మనం ఐడెంటిఫికేషన్ చేసినామని చెప్పి ఈరోజు పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ప్రధానంగా మనం పెట్టిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా అంబేద్కర్ విగ్రహాల పైన కానీ దళితుల యొక్క జోలికి వస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వారిని విడిచిపెట్టే ప్రసక్తి లేవు. దాడికి దాడి, ప్రతి దాడిగా మనం ఈరోజు దళితుల యొక్క సత్తా చాటి ఈరోజు నిరూపిస్తామనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈరోజు పిలిపించాల్సిన అవసరం ఈరోజు ఈ సందర్భంగా, ఈ దసరా సందర్భంగా మనం పిలిపిస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే అనేక మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ ఈ మధ్యకాలంలో అంబేద్కర్ విగ్రహాలపైన దాడి చేస్తూ ఉన్నారు. ఎవరు దాడి చేస్తూ ఉన్నారంటే ఈరోజు రాజ్యాంగ వ్యతిరేకులు, అట్లాగే మతోన్మాదులు, అంబేద్కర్ అంటే ఈరోజు గిట్టుబాటు కడనోళ్ళు, దళిత వ్యతిరేకులు ఈరోజు అంబేద్కర్ పైన దాడి చేస్తూ ఉన్నారు. వ్యక్తుల దగ్గరికి రాకుండా వ్యక్తుల దగ్గరికి వస్తే ఈరోజు చేతగాని దద్దమ్మలు ఈరోజు విగ్రహాల పైన దాడి చేస్తూ ఉన్నారు. ఈరోజు విగ్రహాల దాడి చేస్తున్నాం అని అంటే ఈరోజు మీకైతే ఏ విధంగా అయితే దేవుళ్ళు గుడులు ఏ విధంగా పూజిస్తూ ఉన్నారో ఈరోజు అంబేద్కర్ దళితుల యొక్క దేవుడిగా ఈరోజు మనం పరిణమిస్తున్నాం. ఆ విధంగా ఈరోజు మనం కొలుస్తా ఉన్నాం. ఈరోజు మీ గుళ్ళు గోపురాలు ఏ విధంగా మీరు పూజిస్తున్నారో ఈరోజు అంబేద్కర్ యొక్క దళితుల యొక్క ఈరోజు దేవుడిగా మేము పరిగణిస్తున్నాం. ఆ విధంగా ఎవరైనా జోలికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. దీని ఎమ్మడి ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ అధికారి అయినా, ఎవడు ఉన్నా కానీ ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు జిల్లా కేంద్రంగా ఈరోజు మేము పిలిపిస్తా ఉన్నాం. సోదరులారా, ఈరోజు భవిష్యత్తులో గతంలో ఈరోజు దళితుల యొక్క దగ్గరికి వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొన్న చరిత్ర చాలా ఈరోజు చూసిండ్రు. అనేక ఘటనలు చేస్తున్నారు. మహిళల మీద దాడి చేస్తే అనేక తీవ్రమైన మనం ఈరోజు ఎదుర్కొన్నాం. మనం భవిష్యత్తులో కూడా తీవ్ర పరిణామం ఎదుర్కొనే పరిస్థితి ఈరోజు అందరూ గుర్తుంచుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. ఈ కార్యక్రమం
అయితే 6వ తారీఖు రోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చేతిని విరగొట్టిన సందర్భంగా మన ఈ ప్రాంతంలో ఉన్న దళిత నాయకులందరూ కలిసి మరి సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 5 రోజులు గడుస్తున్నా మరి పోలీసు వాళ్ళు, పోలీస్ అధికారులు ఎందుకు స్పందిస్తలేరు అనేది మనము ప్రశ్నించవలసిన అవసరం ఉంది. అందుకని పోలీసులు నిర్లక్ష్యాన్ని విడనాడి ఇమీడియట్లీగా ఎవరైతే మన విగ్రహం పైన దాడి చేసినో వాళ్ళను అరెస్ట్ చేయవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి లేకపోతే రేపటి నుంచి మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వెంటనే మన వికారాబాద్ పోలీసులు స్పందించి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపవలసిందిగా కోరుతూ ఈ అవకాశం మీకు ఇచ్చినందుకు.
నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సోదరులందరికీ కూడా, ఉద్యోగస్తులకు, వివిధ సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున, అడ్వకేట్స్, ఇక్కడ చాలామంది మేధావులు, విద్యావంతులు అందరూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం పైన దాడి చేయడం అనేది అది పెద్ద గొప్పతనం ఏం కాదు, అది గొప్ప పని కాదు అది. ఎందుకంటే అట్లాంటి మహానుభావుడు, అట్లాంటి గొప్ప విద్యావంతుడు, అట్లాంటి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప వ్యక్తి మన దేశంలో పుట్టడం అనేది మనం అందరం గర్వించదగ్గ విషయం. ఈ యొక్క సామాన్య పౌరుని నుంచి భారత రాష్ట్రపతి, ప్రధానమంత్రి అందరి వరకు కూడా ఎలాంటి హక్కులు, విధులు ఉండాలనే ఉద్దేశంతో ఆయన యొక్క మేధాశక్తిని అంతా కూడా కూడగట్టి వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలన చేసి మన దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు, కులాలకు సమానమైనటువంటి న్యాయం జరిగే విధంగా, అవకాశాలు ఉండే విధంగా అన్నగారు స్వాగతిస్తున్నాం.
అలాంటి గొప్ప మహానుభావుడు మన భారతదేశంలో పుట్టడం అనేది మనం అందరం చాలా సంతోషించదగ్గ విషయం. విగ్రహాల పైన దాడి చేస్తే అది ఏమానందం? అది ఒక పిరికి పంద చేసేటటువంటి పని అది. ఎందుకంటే ఆయన యొక్క దిక్సూచి ప్రపంచానికి సింబల్ ఆఫ్ నాలెడ్జ్. ఆయన గూగుల్లో కొడితే కూడా ప్రపంచంలో మేధావి ఎవరు అంటే, నాలెడ్జ్కి నిదర్శనం ఎవరు, తెలివికి నిదర్శనం ఎవరు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వస్తుంది. ఎందుకంటే అలాంటి మహానుభావుడు వివిధ దేశాలు కూడా గుర్తింపునిస్తున్నాయి. కాబట్టి స్థానిక మన తెలంగాణ రాష్ట్రం నుంచి మనకి ఇక్కడ స్పీకర్గా మన యొక్క ప్రసాద్ అన్న గారు కూడా ఉన్నారు. వారు కూడా ఎస్పీతో కూడా మాట్లాడినట్టు సమాచారం ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మనం ఇది చేస్తున్నప్పటికీ కూడా మరి సీసీ కెమెరాలు ఉన్నాయి, చాలా రకాల టెక్నాలజీ ఉంది. అయినప్పటికీ కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరినీ కూడా పరీక్షించే విధంగా ఈ విధంగా మరి దాడులు చేసి రెచ్చగొడుతున్నారా? మరి ఎందుకు చూస్తూ ఊరుకుంటామని అనుకుంటున్నారా? ఇది మన గొప్ప పని? సాటుగా ఉండి ఇలాంటి దాడులు చేయడం వల్ల ఇది మన పైశాచిక ఆనందమా? ఇవన్నిటిని కూడా తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు, వాళ్ళ ఎంట ఉండి ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి ఏవైతే శిక్షలు ఉన్నాయో అవన్నిటిని కూడా అమలు చేయాలి. తక్షణమే పోలీసు వారు కూడా స్పందించి, ఇప్పటికే లేట్ అయింది. మొన్న పుట్టపాడులో జరిగింది, హైదరాబాద్లో జరుగుతున్నాయి, అక్కడక్కడ కూడా అంబేద్కర్ పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఈ యొక్క కుల సంఘాల నుంచి కానీ అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ సంఘాలు అందరి తరఫున కూడా
హైదరాబాద్లో అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి జరిగి దాదాపు 5-6 రోజులు గడుస్తున్నా ఈ రోజు వరకు పోలీసు వారు ఎటువంటి సమాచారం లేదు. వాళ్ళని పట్టుకున్నారా, దాడి చేసిన వాళ్ళని పట్టుకున్నారా లేదా అనేది ఇంతవరకు సమాచారం ఇవ్వలేదు. ఈరోజు నిరసనకు పిలిపిస్తే సిఐ గారు మా నాయకులకు ఫోన్ చేసి నిందితుడు దొరికిండు అని సమాచారం ఇచ్చిండు అనేది తెలుస్తూ ఉంది. దొరికిన నిందితుడు నిజంగా అతనేనా, ఎవరో పిచ్చోని మీద వేసి ఆయనను బలి చేస్తున్నారా అనేది నిర్ధారణ కావాలి. ఖచ్చితమైన ఆధారాలు ఉండాలి. ఖచ్చితంగా దాడి చేసిన వారిని పట్టుకోవాలని చెప్పి పోలీస్ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇట్లాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా ఈ దళిత సంఘాలన్నీ సంఘటితమై భవిష్యత్తులో ఎక్కడ దాడి జరిగినా ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరిస్తూ ఉన్నాం. దళితుల జోలికి కానీ విగ్రహాల జోలికి కానీ వస్తే మాత్రం ఎంతటి వారైనా కానీ ప్రతి దాడులు తప్పకుండా ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు.
6వ తారీఖున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల ఆరాధ్య దైవం, ఆయన యొక్క చేతి వేలును విరగొట్టిన దుండగులు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళను అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షించాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండు. అయితే 6 తారీఖు నుంచి ఈరోజు 10 తారీఖు వరకు 5 రోజులైనా ఇంకా దాని మీద పురోగతి లేకపోవడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఇది పోలీసు వారికి మా యొక్క సూచన ఏంటంటే, మీరు ఏం చేస్తారో ఇప్పుడు పుట్టపాడులో జరిగిన ఇష్యూ అది సెన్సేషన్ అయింది కాబట్టి అక్కడ తొందరగా స్పందించి నిందితులు పట్టుకున్నారు. ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్నది, జిల్లా నలుమూలలో ఉన్న దళితులు ఎక్కువ సంఖ్యలో ఉన్న ఈ ప్రాంతంలోనే మా దేవునికి అన్యాయం అయితే, మా దేవుణ్ణి కొడితే ఇప్పటి వరకు స్పందన లేదంటే ఇది చాలా విచారకరమైన విషయము. దయచేసి ఇప్పటికైనా మేము అప్పీల్ చేస్తున్నాం మీకు, దయచేసి ఎవరైతే వాస్తవంగా దాన్ని ధ్వంసం చేసిండ్రో వాళ్ళని తీసుకొని చట్టపరంగా శిక్షించాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్. ఆ రకంగా తొందరలో వాళ్ళను పట్టుకొని శిక్షిస్తారని.
అంబేద్కర్ గారి యొక్క చేయి విరగొట్టినందుకు ఈరోజు నిరసన కార్యక్రమానికి వచ్చిన మేధావులందరికీ జై భీమ్, జై భారత రాజ్యం తెలియజేస్తూ, అంబేద్కర్ మీద దాడి జరిగిందంటే అది భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టే. భారత రాజ్యాంగమే ఈ దేశానికి శిరోధార్యం కాబట్టి ఆ యొక్క దుండగులను రాజ్యద్రోహం కింద కేసు పెట్టి అతన్ని ఉరిశిక్ష చేసే తప్ప ఇలాంటి దాడులు జరగకుండా బంద్ అవుతూ ఉంటాయి. అంబేద్కర్ను ఈ ప్రపంచ దేశాలే జ్ఞాని గుర్తించి ఈ ప్రపంచమే పొగుడుతుంటే మన దేశంలో మాత్రము అంబేద్కర్ను ద్వేషించే వాళ్ళు ఉన్నారంటే ఇది చాలా ఆశ్చర్యకరము. మరి ఇప్పటిదాకా 6 తారీఖు జరిగితే ఇప్పటిదాకా పోలీసులు దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడము, మరి దేనికి ఎవరున్నారు ఏందని తెలుసుకొని వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి దాడులు చేస్తే ఒకవేళ మీరు శిక్షించకపోతే మేమే శిక్షించవలసి వస్తుంది, చట్టాన్ని చేతిలో తీసుకోవాల్సి కూడా వస్తుంది. కాబట్టి పోలీసులు దీన్ని గమనించాలి. ఖచ్చితంగా మాకు సరైన దుండగులను పట్టుకొని వారిని శిక్షించి ఉరి తీస్తే తప్ప ఊరుకునేది లేదు. ఇక ముందు ఏం జరిగినా దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేటి నిరసన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ దళిత సంఘాల నాయకులు మరియు మేధావులు మరియు అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం. ఈ నెల 6వ తారీఖు రోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వేలును తీసేయడము అది పిరికి పందల చర్య. ఎందుకంటే అంబేద్కర్ ఖాళీ దళిత నాయకుడు కాదు, టోటల్ ఆయన సమాజ నిర్మాత, నవ సమాజ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత. ప్రతి ఒక్కరికి ఒక ఎస్సీ ఎస్టీ కాకుండా మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రచించి ప్రతి ఒక్కరు ఆయన యొక్క రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్నారు. మహిళలు కానీ అందరూ టోటల్ ఏ కులం ఉన్నా పర్వాలేదు, ప్రతి ఫార్వర్డ్ క్యాస్ట్ కానీ బ్రాహ్మణ్స్ కానీ అందరూ కూడా రాజ్యాంగం కట్టుబడి ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా రాజ్యాంగం కట్టుబడి చేస్తున్నారు. కాబట్టి సమాజంలో చిన్న ప్రాబ్లం అయితే, ఏం చిన్న సమస్య వచ్చినా కూడా, దొంగతనం అయినా కూడా పోలీసు వాళ్ళు ఒక 24 గంటల లోపల పట్టుకుంటారు. కానీ ఇక్కడ ఎందుకు నిర్లక్ష్యం అవుతున్నారు? స్థానికంగా మనము ఆలోచించినట్టయితే శాసనసభ స్పీకర్ గారు కూడా ఇది కాన్స్టిట్యూషన్ కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? ఇంట్లో వండుకున్నాడా? కనీసం ఎందుకు స్పందిస్తలేడు? కాబట్టి ఏంటంటే ఆయన మొదలు ఆలోచన చేసి ఉన్నటువంటి సంబంధించినటువంటి సిఐ కానీ, లేకపోతే డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ మొదలు వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి.
నాయకులందరికీ నమస్కారం. ఈరోజు అంటే ఇటీవల అంబేద్కర్ యొక్క విగ్రహం ఏదో విధంగా నష్టపరిచారు, విగ్రహాన్ని డ్యామేజ్ చేశారు. అది నిజంగా శోచనీయం, పిరికిపంద చర్య. అసలు ఏదైనా ఉంటే ధైర్యంగా ఉండి చేయాలి, కానీ ఈ విధంగా చేయడం తప్పు. అది మేము భారత సేన తరఫున కూడా ఖండించినాము. అంతేకాకుండా మేము ఇది పోలీస్ వాళ్ళు ఇంత నిర్లక్ష్యంగా ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఎవరిని పట్టుకోకుండా ఏదైతే కెమెరాస్ ఉంటాయి లేక అన్నీ ఉంటాయి, ఏదైనా తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలి. తర్వాత ఎందుకంటే రాజ్యాంగాన్ని, మన దేశం యొక్క గుర్తింపు, రాజ్యాంగాన్ని తయారు చేసిన, రచించిన గొప్ప వ్యక్తి, అటువంటి విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం అనేది చాలా శోచనీయం, చాలా అమానుషం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మేము భారత సేన తరఫున కూడా ఖండించినాం.
అంబేద్కర్ గారి చేతి వేళ్లను తొలగించిన దుండగుల పైన నిరసన కార్యక్రమం తెలపడానికి వచ్చేసిన మిత్రుల బృందానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇలాంటి చర్య అంబేద్కర్ పైన చర్య అంటే భారత రాజ్యాంగం పైననే చర్యగా భావించాలి అందరము. అయితే ఇలాంటి చర్య మళ్ళీ పునరావృతం కావద్దంటే ఈ ముఖ్యమైన వ్యక్తులు కఠినంగా వాళ్ళను పట్టుకొని కఠినంగా శిక్షించి దేశ ద్రోహం చర్య కింద మనకు ఆ యొక్క చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం వాళ్ళని శిక్షిస్తే తప్ప ఇలాంటి చర్యలకు మిగతా ఎవరన్నా చేయడానికి ఆలోచన వస్తే కూడా భయంకరంగా ఉండే పరిస్థితిగా తీసుకోవాల్సిన అదిగా ఉంది. అయినా ఈ రోజుకు 5-6 రోజులు కావాల్సింది అంటే ఈ యొక్క రాష్ట్రంలోనే సీఎం తర్వాత స్పీకర్గా ఉన్న ప్రసాద్ కుమార్ సార్ గారు బాగా గమనించి ఇలాంటి చర్య రాకుండా ముఖ్యమైన ఆ వ్యక్తులు వెనుక ఉన్న ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించే, ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించే విధంగా ఎస్పీ గారికి చెప్పి వాళ్ళను చేయాలని నా యొక్క విన్నపం. ఈ అవకాశం.
అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి చేసిన కార్యక్రమం, దాడి చేసినటువంటి నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి ఉద్యోగ సంఘాల నాయకులకు, అలాగే వివిధ ప్రజా సంఘాల నాయకులకు నా యొక్క నమస్కారం, జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ విగ్రహం పైన జరిగిన దాడి ఆయన విగ్రహానికి కాదు, యావత్ మన భారతదేశానికి చిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశం వెలుగుతుందంటే ఆయన, ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆయన పుణ్యమే. ఈరోజు మనం ఈ రకంగా అన్ని రకాలుగా మనము ఆయన చూపించిన బాటలు నడిచాం కాబట్టి ఆయన పుణ్యమే మనం ఈరోజు ఈ రకంగా బతుకుతున్నాం. కానీ ఖబర్దార్, ఖబర్దార్ వ్యతిరేకులారా, రేపన్నాడు కానీ ఈ రోజు కానీ ఈ యొక్క ఈ నిరసన కార్యక్రమం రేపన్నాడికి పునాదిగా ఉండాలని చెప్పి మేము ఈ సందర్భం మేము ఈ అయితే విగ్రహాన్ని ఏవైతే ధ్వంసం చేసిన కుక్కల ఖబర్దార్ అని చెప్తున్నాం దొంగ కొడుకులకు. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు పూనుకుంటే కానీ
ప్రతీకారం జరిగే అవకాశం ఉంటుంది. పోలీసులు అయితే ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు. ఒక ఇంట్లో ఒక దొంగతనం చేసి 24 గంటలు పట్టుకున్న పోలీసులు 6 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు స్పందించలేదు. సీసీ కెమెరాలు ఎందుకు పెడతారు? విగ్రహాల దగ్గర, ప్రతి ఒక్క విగ్రహాల దగ్గర పెట్టాలి. ఇది మెయిన్ వికారాబాద్ సెంటర్లో రైల్వే స్టేషన్ సెంటర్. ఇక్కడ సాయంత్రం అయితే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇక్కడ వాళ్ళకు సోయి లేకుండా ఉన్న పోలీసు వ్యవస్థ కూడా ఇక్కడ ఏ రకంగా అయితే సీసీ కెమెరాలు పెట్టి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పైన దాడి చేసిన వ్యక్తులను తక్షణమే అరెస్ట్ చేసేయాలి. లేని పక్షంలో ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. చేసిన వాళ్ళు నేను ఒక్కటే చెప్తున్నా, నేను వికారాబాద్లో ఈ ఘటన జరిగింది, చాలా చాలా సిగ్గుచేటు విషయం జరిగింది. మన Father of Constitution our India అన్నిటి ఒక కానూన్ రాసిన పెద్ద చరిత్ర మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, ఆయనతోటి గట్ల అయింది. చాలా సిగ్గుచేటు మాట వికారాబాద్లో జరిగింది. ఈ తప్పు మళ్ళా ఎప్పుడు జరగొద్దు, జరగకూడదు. దీనికి చేసిన వాళ్ళు ఎవరికి సంబంధించిన, ఏ కులానికి, మతానికి, ఏం ఎవరితోటి కలిసి వచ్చినా కానీ ఆయనకు మాత్రం శిక్ష పడాల్సిందే. ఈ చర్య ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి ఒక విజ్ఞప్తి ఉన్నది. దీనికి ఒకటి చర్య తీసుకొని తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా పట్టుకొని వాళ్ళకి శిక్షించాలన్నట్టు కోరుకుంటూ సెలవు.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పైన దాడి అంటే ఇది అందరికీ సిగ్గుచేటు. దాన్ని వేలు విరగొట్టిన వాళ్ళను ఎంతటి పెద్దవారైనా, ఎంతటి గనులైన వారిని ఈ యొక్క చట్టాల ద్వారా శిక్షించాలి. అదేవిధంగా ఈ యొక్క ఇన్ని రోజులు జరుగుతున్నది, ఈ యొక్క పోలీసు వ్యవస్థ మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అది ఎక్కడైనా ఒక దాడి జరిగితే నిమిషాల్లో, గంటల్లో పట్టుకుంటారు. కానీ ఇన్ని రోజులు అవుతున్నది, ఈ పోలీసు వారు ఏం చేస్తున్నారో మరి ఏమో. ఇది ఇటువంటి తీవ్ర నిరసనలు ఇంకా ఎక్కువ కాకముందే ఈ యొక్క దోషులను పట్టి శిక్షించి
సృష్టికర్త, భారత రాజ్యాంగ నిర్మాత, మహనీయుడు, మహాత్ముడు, ఎన్ని పేర్లు చెప్పినా ఎంత పొగిడినా తక్కువనే. ఎందుకంటే మనమందరం కూడా ఈరోజు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మనం బతుకుతున్నామంటే ఆయన రాసిన రాజ్యాంగ విలువలనే బట్టి మనం ఈరోజు మనం బతుకుతున్నాం. కాబట్టి అటువంటి మహనీయుని విగ్రహాన్ని నేను ధ్వంసం చేసిన దుర్మార్గులను అనివ్వండి, దుష్టులు అనివ్వండి, ఎవరైనా సరే, ఇంతకుముందు అందరూ పెద్దలు చెప్పినట్టు ఏ కులానికి చెందినా, ఏ మతానికి చెందినా, తప్పు చేసినా ఎంతటి వాళ్ళైనా ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఇది సంఘటన జరిగిన కొద్ది నిమిషాల లోపలనే మేము స్పీకర్ గారికి తెలియడం జరిగింది. వెంటనే స్పందించి స్పీకర్ గారు ఎస్పీ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. నిజంగా ఇలా పోలీస్ వాళ్ళు కూడా కొంచెం నిర్లక్ష్యం మరి వహిస్తున్నట్టు కనిపిస్తుంది. కాబట్టి పోలీస్ వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని ఖచ్చితంగా ఈ దోషులను శిక్షించాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇది మళ్ళా కూడా పునరావృతం కావడం. ఎన్నో ప్లేసెస్ మనం వింటూనే ఉన్నాం, ధ్వంసం, అక్కడ విగ్రహం ధ్వంసం అయింది, ఇక్కడ విగ్రహం ధ్వంసం అయింది. ఒక్కరికి నిజంగా కఠినమైన శిక్ష ఇస్తే మళ్ళీ కూడా ఎక్కడ కూడా జరగని రీతిలో పూట నిజంగా పెద్ద శిక్ష దీన్ని కఠినంగా వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వచ్చిన కుల సంఘాలకు అందరికీ కూడా, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తుంది. నిరసన కార్యక్రమం చేపడుతున్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కానీ ఒక్కటి జరుగుతున్నది ఏంటంటే మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే దళితులు బాగా ఎదుగుతున్నారు, అది మనం అందరూ గమనించాలి. అయితే దళితులు ఎదుగుతున్నందుకు ఇది ఓర్వలేక చేసిన ఘటన అనేది నాకు కూడా నిజంగా తెలియజేస్తున్నది. కాబట్టి ఇది మనకు సిగ్గుచేటు, భారత దేశానికి సిగ్గుచేటు. ఇది అందరూ అనుకుంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం దళితులకే అని కాదు, దళితుల కాదు, భారతదేశానికి మహనీయుడు, భారతదేశానికి ఒక పెద్ద గొప్ప వ్యక్తి, ఒక భారతదేశానికి ప్రపంచ దేశాలు కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రశంసిస్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనము ఈడ స్పీకర్ కాన్ఫరెన్స్ పట్ల ఇది జరగడం మనకు సిగ్గుచేటు. ఖచ్చితంగా స్పీకర్ గారు కూడా ఎస్పీ గారికి తెలియడం జరిగింది. దీని మీద ఇమ్మీడియట్ త్వరలో పట్ల కూడా వాళ్ళు ఎవరైతే తప్పు చేసినో వాళ్ళ దోషులను శిక్షించి కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. మీ అందరి కూడా మళ్ళీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకవేళ అటువంటి జరగకపోతే ఈ కార్యక్రమాలు ఇంకా ఉధృత రూపం, తీవ్ర రూపం దాలుస్తాయి. ఖచ్చితంగా మేము దాని వెనుక ఉండి మేమే ముందు నుండి నడిపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత.